హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Honey Passion and Vlogs. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ do subscribe. Subscribe అయితే చేసేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా అప్డేట్లోకి అయితే వస్తాయండి. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది అనేసి నేను అనుకుంటున్నాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి నా ఆఫ్టర్నూన్ నుంచి నైట్ నేను ఏం చేస్తానో మీ అందరితో షేర్ చేసుకోబోతున్నానండి. అండ్ ఆఫ్టర్నూన్ నేను రైస్ వండుతున్నాను. ఈరోజు పాప కూడా స్కూల్కి వెళ్ళి ఆఫ్టర్నూన్ టైంలోనే పిలుచుకొచ్చాము. అండ్ తను వచ్చేసి ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేసుకొని వెళ్ళిపోయింది. అండ్ ఆఫ్టర్నూన్ కల్లా పిలుచుకొచ్చాము. సో ఆఫ్టర్నూన్ రైస్ అయితే పెట్టాను. అండ్ మార్నింగ్ చేసిన పన్నీర్ కర్రీ ఉండి అండ్ పాలు అయితే వేడి చేశాను. అండ్ నీట్గా ఇక నేను చెట్లకు కూడా నీళ్ళు పోసేసుకుంటున్నాను, చూస్తున్నారు కదా. సో నాకు ఏంటంటే నేను వాటర్ తాగేటప్పుడు నాకు గుర్తుకొచ్చాయి అనుకోండి, ఇలా చెట్లకైతే అప్పటికప్పుడు వాటర్ పోసేస్తాను. ఒక్కొక్కసారి వీటినంతా నీట్గా కిందికి దింపి క్లీన్ అయితే చేసేసుకుంటాను. అండ్ చూసారు కదా, రైస్ కూడా ఉడికిపోతుంది. అండ్ మార్నింగ్ తిన్న బాసనలు అయితే అలాగే ఉన్నాయి. ఈరోజు అసలు నాకు హెల్త్ అయితే చాలా డిస్టర్బ్ అయ్యింది, మూడీ మూడీగా అనిపించింది. సో నేను ఆఫ్టర్నూన్ రైస్ అయితే వండానండి. అండ్ పాపకు కూడా ఆఫ్టర్నూన్ టైంలో పిలుచుకొచ్చాను. అండ్ తను రాగానే ఫ్రెష్ అప్ అయితే అయ్యింది. చూసారు కదా, స్నానం చేశాను అనేసి చూపిస్తుంది. ఈరోజు మాకు ఒక మ్యారేజ్ ఉండే, సో అందుకనేసి ఆఫ్టర్నూనే వచ్చేసింది. అండ్ నేనైతే ఇంకా ఉన్న పనులు కొంచెం యాక్టివ్గా అనిపిస్తే అన్ని పనులు అప్పటికప్పుడే చేసేసుకుంటాను. సో నేను ఇవైతే ఎప్పుడో క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. బట్ నేనేందంటే నాకు చాలా మూడీగా అనిపించింది. తిన్న తర్వాత నాకు అసలు ఎట్లనో అయ్యింది, కళ్ళు తిరిగినట్టు అనిపించింది. సో అందుకనేసి నేనైతే ఆఫ్టర్నూన్ టైంలో రైస్ వండేటప్పుడే ఇవన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. నేను నైటే క్లీన్ చేసి పెట్టేసుకుంటాను కాబట్టి నాకు మార్నింగ్ అన్ని బాసనలు ఏమి ఉండవు. సో నేను నైట్ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. అండ్ మార్నింగ్ ఓన్లీ బ్రేక్ఫాస్ట్ చేసినవే ఉండే. సో వీటిని కూడా ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో క్లీన్ చేద్దాము అనేసి ఇప్పుడైతే రైస్ వండేటప్పుడు అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. నేను కాసేపు బ్రేక్ఫాస్ట్ చేశాక మెడిసిన్స్ వేసుకొని పడుకున్నాను. మెడిసిన్స్ వేసుకుంటున్నాను కాబట్టి నాకు బాగా నిద్ర పట్టేస్తుంది. అంటే వేసుకోగానే కొంతసేపటికి కళ్ళు ఇలా మూసుకుపోతున్నాయి. అందుకనేసి కొంచెం రెస్ట్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు నా హెల్త్ని కూడా చూసుకోవాలి కాబట్టి రెస్ట్ అయితే తీసేసుకుంటున్నాను. అలాగే ఉన్న అన్ని డిషెస్ అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా రైస్ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఉడికిపోయింది. ఇంకా దాన్ని కూడా దింపేసి ఇక అన్నం తినుడే. అండ్ చూసారు కదా, ఇన్ని వెళ్ళినాయి అసలు. అండ్ నేను, మా పాపది, మా ఆయనది, మా ముగ్గురిది అయితే కొన్ని వెళ్తాయి. కానీ మా పాప ఇంట్లో ఉంటే ఆ స్నాక్స్ అని ఈ స్నాక్స్ అని, అది పెట్టు మమ్మీ ఇది పెట్టు మమ్మీ అనేసి నన్ను దమ్ దమ్ చేస్తుంది. ఇంకా చాలా తీస్తుంది. అంటే చిన్న చిన్న బౌల్స్ అయితే చాలా తీస్తుంది తను. ఇంకా అలా అనేసి నేను ఎప్పటికప్పుడే క్లీన్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఎక్కువ ఉంచుతలేను సింక్లో. ఏ పూటకి తింటే ఆ పూటకే క్లీన్ చేసి పెట్టేసుకుంటున్నాను. సో అలా అనేసి నీట్గా అవన్నీ క్లీన్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇక చూసారు కదా, రైస్ కూడా ఉడికిపోయింది. ఒక 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టేస్తే రైస్ అయితే దమ్ అయిపోతుంది. అండ్ చూసారు కదా, మంచిగా పలక పలక అయితే ఉడికింది. నేను వాటర్ క్వాంటిటీ సమానంగా పెట్టి వండానండి. అండ్ ఇక్కడ రైస్ కూడా ఉడికిపోయింది. ఇంకా చూసారు కదా, పన్నీర్ కర్రీతో రైస్ని అయితే తినేస్తున్నాను. ఈ సమ్మర్లో మనకి మజ్జిగ అయితే ఉండాలి కదా, సో నేనైతే ఇలా మజ్జిగనైతే చేసేసుకున్నాను. అండ్ చూసారు కదా, పక్కనే ఆనియన్స్ కూడా పెట్టేసుకున్నాను. నాకు ఇలా మసాలా కర్రీస్ ఉంటే ఆనియన్స్ అయితే పక్కా తింటానండి, నాకు చాలా ఇష్టము. అండ్ చూస్తున్నారు కదా, మా హనీ వచ్చేసి టీవీ పెట్టుకొని అయితే చూస్తుంది. తనని అడుగుతున్నాను, నీకు వేరే ప్లేట్లో పెట్టియాలా నేనే తినిపించాలా అంటే నువ్వే తినిపియానన్నది. సో తనకైతే నేను ఫీడ్ చేస్తున్నాను. ఇలా ఇంట్లో ఉన్నప్పుడు పిల్లలకైతే బాగా మారం చేస్తారండి వాళ్ళు. వాళ్ళు అలా మారం చేసినప్పుడు మనమే తినిపించాలి. అలా తినిపిస్తేనే వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. మనం కూడా వాళ్ళకి తినిపించినందుకు మనం కూడా హ్యాపీగా ఫీల్ అవుతాము. సో తనకు అలా తినిపించేసి నేను కూడా పెరుగుతో అండ్ పన్నీర్ కర్రీతో తినేసి కాసేపు పడుకున్నాను. పడుకున్న తర్వాత అంటే నేను డైలీ ఇలా 3:30 4 వరకు పడుకుంటాను. తర్వాత లేవగానే కాసేపు ఇంకా టీ పెట్టేసుకొని తాగేసి తర్వాత చెట్లకైతే సాయంత్రం టైంలో వాటర్ పోస్తాను నేను. 4:30 5 కల్లా ఆ టైంలో వాటర్ చెట్లకైతే పోస్తాను. ఎందుకంటే అలా పోస్తే ఇంకా మార్నింగ్ టైంలోనే పోయాలి, మరి మధ్యాహ్నం టైంలో అయితే పోయొద్దు కదా, వాటికి అంత ఇది అనిపించదు. సో నేను ఈవినింగ్ టైం ఆర్ మార్నింగ్ టైంలోనే పోస్తాను. సో అలా అనేసి ఎప్పుడు ఈవినింగ్ టైంలోనే పోస్తాను. వాటర్ అయితే పోసేస్తున్నాను చెట్లకి. అండ్ చూస్తున్నారు కదా, నాకున్న కొన్ని చెట్లని నేను బాగా కేర్ చేస్తానండి. నాకు చాలా ఇష్టం చెట్లు నాటడం అంటే. అండ్ మాకు మనీ ప్లాంట్ అయితే ఉంది, దానికి కూడా కొంచెం వాటర్ వేసేసాను. అండ్ పైకి వెళ్ళేసి బట్టలు అయితే తీసుకొచ్చాను. చూసారు కదా, ఇంకా బట్టలు అన్నీ మడత చేసేసి నీట్గా ఏ సెల్ఫ్లో ఉన్నవి అవి సదిరేసుకోవాలి. అండ్ నేను 2 టైమ్స్ అయితే మిషన్లో వేస్తాను. ఇన్ని బట్టలు మీరు ఒక్కసారే వేస్తారు ఏమో అని మీరు అనుకోవచ్చు, బట్ నేనైతే 2 టైమ్స్ అయితే వేస్తాను. ఒకసారి మా వారిది అండ్ టవల్స్ అవి ఉంటే వేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి నాది, పాపది ఒకసారి వేసేస్తాను. అండ్ ఎక్కడ బట్టలు అక్కడ నీట్గా సదిరేసుకుంటే మనకు కూడా పని అనేది చాలా తక్కువ ఉంటుంది. అండ్ నెక్స్ట్ డేకి యూనిఫామ్ కూడా అలానే మడత చేసి పెట్టేసుకుంటాను. అంటే సాక్సెస్ ఇంకా లెగ్గిన్ అవన్నీ ఒక దగ్గర చేసేస్తాను. సో అలా అయితేనే మనకు నెక్స్ట్ డే కూడా కొంచెం తొందరగా అయిపోతుంది. సో ఇలా అయితే అన్నీ ఎక్కడివి అక్కడ సదిరేసుకున్నాను. సదిరేసుకున్న తర్వాత నేనైతే ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. 6:30 7 కల్లా ఫ్రెష్ అప్ అయ్యి రెడీగా అయితే ఉన్నాం. మాకు ఒక పెళ్ళి ఉండే అండి ఆ రోజు. సో మేమైతే మ్యారేజ్కి అయితే వెళ్ళిపోతున్నాము. అది వచ్చేసి మంచి ఫిబ్రవరి 14 రోజు. మేము ఏమేమో ప్లాన్ చేసేసుకున్నాం, బట్ ఏవీ అవ్వలేదు. అండ్ మేమైతే ఇంకా మ్యారేజ్కి అయితే వచ్చాము. ఇంకా మా రిలేటివ్స్ కమ్ మా కాలనీయే.
సో నేను, మా హనీ అండ్ మా వారు, మా ఎదిరింటి అక్క వాళ్ళు, మేమందరం ఇంకా ఫ్రెండ్స్, మీకు తెలిసిందే కదా, మా కాలనీ ఫ్రెండ్స్, మేమందరం కలిసి అయితే వచ్చేసాము. అండ్ ఎంత బాగుండేనో రిసార్ట్ వచ్చేసి, చాలా అంటే చాలా బాగుండే. అండ్ చాలా పబ్లికే వచ్చారండి. సో అమ్మాయి వచ్చేసి మాకు రిలేటివ్సే అవుతుంది, ఆ ఆంటీ వాళ్ళు వచ్చేసి తెలిసిన వాళ్ళు. అండ్ చాలా రోజుల నుంచి, ఒక 10 ఇయర్స్ నుంచి పరిచయం ఉన్నారు. సో అలా అనేసి ఇంకా పిలవంగానే రాకపోయినా అలుగుతారు, అలా అనేసి ఇంకా వచ్చాను. అండ్ మా వాళ్ళే వాళ్ళు, చూసారు కదా. ఇంకా మేము, నేను అక్క స్టిల్స్ ఇస్తున్నాము. ఇంకా 2 మంత్స్ అయితే బేబీ బంప్ అనేది మిస్ అయిపోతాను అనేసి చూపిస్తున్నాను నేను. ఇంకా 2 మంత్స్ అయితే నా డెలివరీ అయితే అయిపోతుంది. మా హనీ తల్లి వచ్చేసి నాకు ఆకలి అవుతుంది మమ్మీ అనేసి ఒకటే ఇక అంటే వెయిట్ చేద్దామన్నా కానీ చేసలేదు, తనకు ఆకలి అవుతుందంట. అండ్ మా చికిత బేబీ అయితే వస్తుంది, చూసారు కదా, మిల్కీ బ్యూటీ మెల్లగా వస్తుంది. అండ్ మేమైతే ఇక అదంతా అక్క వాళ్ళు రాగానే మేము కూడా ఇక ఫుడ్ అయితే తినేస్తున్నాము. చూసారు కదా, ఇంకా మా వారైతే వీడియో తీశారు, మేము అక్కడ కూర్చొని తింటున్నాము. ఫుడ్ కూడా బాగుండే అండి. అండ్ ఇక్కడ పిల్ల వాళ్ళ ముందైతే వాళ్ళ రిలేటివ్స్ డ్యాన్స్ చేస్తున్నారు. చూసారు కదా, ఎంత బాగుండేనో, నాకైతే చాలా నచ్చింది. మ్యారేజ్ అంటే ఇలానే చేయాలండి. ఈ మధ్యలో అందరూ రిసార్ట్లో చేస్తున్నారు. సో వాళ్ళైతే రిసార్ట్లో ప్లాన్ చేసేసుకున్నారు. ఇక్కడితో నా వీడియోని ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చుంటే please do subscribe, like, share, comment.